Democracy is the process where people get the government that they deserve. అంటే అర్థం ఏంటంటే, ప్రజాస్వామ్య పద్ధతి ప్రకారం ఆ ప్రక్రియలో ప్రజలే ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. ఆ ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రజల్ని పాలిస్తుంది. లేదా వ్యవస్థల్ని నీరుగార్చి ప్రతిదీ రాజకీయం చేసి వ్యవస్థల్ని మొత్తం కూల్చేసి ప్రజల జీవితాల్ని దుర్భరం చేస్తుంది. చేసి మళ్ళీ ప్రజలకే మేము మీకు మంచి పాలన అందించాము, మేము గొప్ప, ఎదుటోడు బ్యాడ్ అని నమ్మించగలుగుతుంది. అంటే దీనికి ప్రభుత్వాలను, ఆ ప్రభుత్వాలను నడిపించే పార్టీలను తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యం ప్రజలకి ఓటు హక్కు ఇవ్వటంతో పాటు ఇండైరెక్ట్గా ఏం చెప్తుందంటే, ప్రజలకి వారి చేత్తో, వారి వేలుతో వారి కన్నుని పొడుచుకునే హక్కు ప్రజాస్వామ్యం ఇచ్చింది. అది వాళ్ళ ఇష్టము, వాళ్ళ నిర్ణయాన్ని గౌరవించాలి. ప్రజలు ఎన్నుకున్నారు, మాకు వీళ్ళే కావాలి, మాకు ఇంతకుముందు మంచి చేసిన గవర్నమెంట్ అయినా వద్దు, మీరు దిగిపోండి, మాకు ఇలాంటి వాళ్ళే మాకు సరిపోతారు, మా బతుకులకి వీళ్ళే కరెక్టు అని కరెక్ట్గా పచ్చిగా చెప్పాలంటే వాళ్ళ వేలితో వాళ్ళ కన్నునే పొడుచుకునే హక్కు ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉంది. ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే. మంచి ప్రభుత్వం, ప్రభుత్వం అంటే ఏం చేయాలండి? ప్రభుత్వం కనిపించకూడదు అసలు. ప్రభుత్వం అన్నది వ్యవస్థల్ని సరిగ్గా నడిపించి, లా అండ్ ఆర్డర్ని సరిగ్గా నడిపించి, వాళ్ళ బడ్జెట్, ఫైనాన్సెస్, సెక్యూరిటీ, సేఫ్టీ, వాళ్ళకి ఇంకా కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు బ్యాక్గ్రౌండ్లో ప్రొవై ప్రొవైడ్ చేస్తూ ప్రజలని వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకునేటట్టు ఫెసిలిటేట్ చేయాలి. అంతే. దాని దాని బాధ్యత ఇంతే. వాళ్ళు ఏదో వచ్చేసి ప్రోపగండా చేసుకుని రోజుకో ప్రెస్ మీట్ పెట్టుకుని మేము ఉన్నాం మేము ఉన్నాం అని చూపించుకుని, లేదా ఇంకో మా ఫెయిలియర్కి మీరే కారణమనో, మా ఫెయిలియర్కి వాళ్ళు కారణమనో, వీళ్ళు కారణమనో చెప్పుకుంటూ తిరిగేదాన్ని గవర్నమెంట్ అనరు. గవర్నమెంట్ ఏం చేయాలంటే బ్యాక్గ్రౌండ్లో ఉండి ప్రజలు తమ బతుకులు తాము బతుక్కునేలాగా, వారికి ఏదైనా కష్టం వచ్చి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కష్టాల్లో ఉండి వాళ్ళు తమ బతుకులు తాము బతుక్కోలేము అన్న పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి చేదోడుగా వాదోడుగా ఒక ఒక స్కీమ్ల ద్వారానో ఏదో ఆసరా ద్వారానో వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళని కూడా స్వతంత్రులుగా చేయగలిగే మటుకు చేయటం మట్టుకే గవర్నమెంట్ బాధ్యత.
అది చేసిన తర్వాత ఎన్నికలు వస్తాయి. ఎన్నికలు వచ్చినప్పుడు వీళ్ళేంటి, ఏ పార్టీ అయినా పొలిటికల్ పార్టీ అయినా ప్రజలని భయభ్రాంతులకు గురి చేసి లేదా వాళ్ళని డిక్టటోరియల్ వేలో వెళ్ళి ఏం చేయలేరు. ఎందుకంటే ఓటు డెమోక్రసీ కదా ఇది. వీళ్ళు వెళ్ళి వాళ్ళ కన్ను పొడవలేరు. కానీ వాళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని మిస్గైడ్ చేసి వాళ్ళ చేత్తోటి వాళ్ళ వేలుతోటి వాళ్ళ కన్ను పొడిపించుకునేటట్టు చేయగలిగితే ప్రజాస్వామ్యంలో సరిపోతుంది, అధికారం వస్తుంది. అధికారం వచ్చిన తర్వాత ఇప్పుడు జరుగుతున్నదే సేమ్ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది కూడా అదే. జగన్ గారు ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు కాదు, జగన్ గారు ప్రజల్లో ఎక్కువగా తిరిగేవాళ్ళు కాదు, అవసరమైనంత మటు మాత్రమే తిరిగేవాళ్ళు. ఆయన కనిపించకుండా కావాల్సిన స్కీములు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ఇంతకు ముందెప్పుడు చేయని, ఎవరు ఆలోచించని పథకాలను కూడా ప్రవేశపెట్టినా కూడా దానికి క్రెడిట్ కోసమో లేకపోతే ప్రొపగాండా కోసమో రోజుకు మూడు సార్లు ప్రెస్ మీ ప్రెస్ దగ్గరకు వచ్చి ఇంతకు ముందు వాళ్ళు ఇది చేయలేదు, ఆయన కష్టాల్లో నేను చేశాను అని చెప్పుకోలేదు. కోవిడ్ టైంలో కూడా ఆయన ఏమి <clears throat> press మీట్లు పెట్టి టీవీల్లో కనిపించి రోజుకు నాలుగు సార్లు పది సార్లు సమీక్ష ఇవన్నీ చేయలేదు. వరదలు వచ్చినప్పుడు జనాల్లో కనపడే ఫోటోల కోసం చేయలేదు. సరే, జగన్ గారు అను అది పక్కన పెడితే గవర్నమెంట్ ఎలా రన్ చేయాలో అలాగ రన్ చేశారు. ఓకే, ప్రతి గవర్నమెంట్లో కొన్ని హెచ్చు తగ్గులు ఉంటాయి. గ్రౌండ్ లెవెల్లో కొంతమంది ఆయన ఆలోచన ముందుకు తీసుకెళ్ళలేకపోయారు, తీసుకెళ్ళగలిగారు, తర్వాత సంగతి. కానీ ఎలక్షన్ టైం వచ్చేసరికి ప్రజలు వాళ్ళ చే వాళ్ళ వేలుతో వాళ్ళ కన్ను పొడుచుకునే విధంగా చేయగలిగిన ఘనత మాత్రం కూటమి ప్రభుత్వానికి ఉంది. అందులో వాళ్ళు వాళ్ళది అంతవరకే పాత్ర. కానీ దాన్ని నమ్మాలా లేదా, ఇంతకుముందు చూసాం వీళ్ళని చేస్తారా లేదా అని నిర్ణయించుకోవాల్సిన బాధ్యత ప్రజలది. కానీ ప్రజలు నిర్ణయించుకున్నారు, మన వేలితో మనం కన్ను పొడుచుకుందాం అని నిర్ణయించుకున్నారు. ఎగ్జాంపుల్స్, వీళ్ళు వస్తే పథకాలు ఆపేస్తారు అని చెప్పాము, ఎవరు వినలేదు. వైసీపీ వాళ్ళు చెప్పారు, ఎవ్వరు వినలేదు. ఇంకా ఎక్కువ ఇస్తారని నమ్మారు. ఓకే, తర్వాత స్టీల్ ప్లాంట్ అమ్మేస్తారు, వీళ్ళకి మీరు ఓటు వేస్తే స్టీల్ ప్లాంట్ అమ్మకానికి, VizagSteel ప్లాంట్ అమ్మకానికి మీరు ఆమోద ముద్ర వేసినట్టే అని క్లియర్ టర్మ్స్లో చెప్పారు, వినలేదు. అయినా సరే వీళ్ళు వస్తేనే ఆగుతుంది అని అని ఉన్నారు. వీళ్ళు వస్తే పోలవరం కానీ రాజధాని కానీ ఏ నిర్మాణాలు కావు, అది అయ్యే పని కాదు చెప్పారు, వినలేదు. వీళ్ళు వస్తే మహిళలకి భద్రత ఉండదు అని చెప్పాము, మీరు చూస్తూనే ఉన్నారు రోజుకు అన్యాయం. మొన్ననే ఇంకొకటి ఏదో అనాథాశ్రమంలో నలభై మంది దాకా ఆడపిల్లల్ని లైంగికంగా వేధించి బెల్ట్తో కొట్టి ఇట్లాంటి దుర్మార్గాలు జరుగుతున్నాయి. ఎవ్వరూ స్పందించట్లేదు. ఒకే ఒక్క స్త్రీ ఉంది భారతదేశం మొత్తంలో కాపాడదగ్గ స్త్రీ, అది కాదంబరి జెత్వాని వీళ్ళ దృష్టిలో. ఈ ఈ మొన్న బాడీ కూడా కనపడకుండా పోయింది మచ్చుమర్రి బాలికది, సంబంధం లేదు, పట్టించుకోం. మూడు వందల వీడియోలు తీశారన్నారు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో, అవసరం లేదు, పట్టించుకోం. సో ఆయనకి పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి అంటే మనం ఆశ్చర్యపోతాం, ఎందుకని అది వాళ్ళ హయాంలోనే జరిగింది కదా, అయినా కూడా ఆయన పోయినసారి సుగాలి ప్రీతి అంటే అంటే ఆయన ఇంటెలెక్ట్ అంతే. ఆయనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఎక్కువగా వాడుకలో విన్నది వర్డ్ అదే కాబట్టి సుగాలి ప్రీతి అనేస్తాడు ఆయన. ఆయనకు సీరియస్నెస్ లేదు. ముప్పై రెండు వేల మంది మిస్సింగ్ అన్నాడు, పట్టించుకోరు, మనకు అవసరం లేదు. ఒకే ఒక్క స్త్రీమూర్తి భారతదేశం మొత్తంలో ఒకే ఒక్క స్త్రీమూర్తి, ఆమె కోసం పంచాయతీరాజు, అడవుల శాఖ, విద్యా మంత్రులు, ఆరోగ్య మంత్రులు, ఆరోగ్య శాఖ మంత్రులు, హోమ్ మినిస్టర్సు, చీఫ్ మినిస్టర్సు అటు ముగ్గురు ఇటు ముగ్గురు లైన్లో నిలబడి కాపాడి ఆమెకు seven star hotel, five star హోటల్లో సేఫ్టీ ఇచ్చి ఆమె వదిలేసిన కేసు కూడా వీళ్ళు వెళ్ళి ఆమె ఆమెని కా రెడ్ కార్పెట్ వేసి కాపాడాల్సింది. ఈ ఈ పద్ధతిని మన తెలుగు మహిళలు ఇంత అన్యాయం జరుగుతుంటే సరే, మహిళ ఎక్కడైనా మహిళ కరెక్టే, ఇక్కడ వాళ్ళు కూడా మహిళలేగా, మరి అంత తెలుగు మహిళలు కూడా మహిళలేగా, వాళ్ళని కూడా కాపాడాలి కదా. వాళ్ళని పక్కన పెట్టి ఇలాంటి ఇది చేయటానికి మంచి మంచి ఆఫీసర్లని తొక్కేసి ఈ రాజకీయ కక్ష సాధింపుకు దీనికి వాళ్ళకి హక్కు ఇచ్చింది ఆంధ్ర ప్రజలే. ఓకే, కాబట్టి వాళ్ళని అనటానికి లేదు. విశాఖ స్టీల్ అమ్ముకోమని వాళ్ళకి అధికారాన్ని ఇచ్చింది మన తెలుగు ప్రజలే, దాంట్లో డౌట్ లేదు. ఓకే, పథకాలు రావు, ఇవ్వరు అని చెప్పారు, వినలేదు. అయినా సరే వాళ్ళే కావాలన్నారు. ఇప్పుడు ఒక్క పథకం ఆ పెన్షన్ది తప్ప, అది కూడా మూడు నెలలే. ఇంక ఇప్పుడు అందులో ఆల్రెడీ లక్ష యాభై మందిని తీసేశారు, ఇంకెంతమందిని తీస్తారో ఎన్ని రోజులు ఇస్తారో తెలియదు. అమ్మ ఒడి పోయింది, రైతులకు పోయింది, బస్సులు అవన్నీ అయితే కొత్తవి వదిలేసేయండి, కంటిన్యూ అవుతున్న హామీలు కూడా తీసి పడేశారు. మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే వైసీపీకి చెప్పుకోవడం చేతగాలేదు, తెస్తే అందులో సీట్లు మాకు వద్దని చెప్తున్నారు, జగన్ గారికి పేరు వస్తుందని చెప్పేసి. సరే, కొంతమంది అంటున్నారు పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చాయి కానీ దాంట్లో రిజర్వేషన్లు తగ్గించేశారు, పెయిడ్ సీట్లు పెంచారు అని. ఒరే నాయనా, ఫస్ట్ కాలేజీలు వచ్చాయి కదరా బాబు, కాలేజీలు వచ్చాయి, ఆ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కోర్టులు ఉన్నాయి, మాడుకొని కాలేజీలు ఇక్కడ సస్తే తర్వాత మళ్ళీ వాటి గురించి మాట్లాడుకోవచ్చు, వాటిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు మీ గవర్నమెంట్ వేరే గవర్నమెంట్ వచ్చిన తర్వాత మార్చుకునే అవకాశం. కాలేజీలే లేకపోతే అసలు సీట్లే ఉండవు కదా. పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చాయి కదా, ఎన్ని వందల సీట్లు ఎక్స్ట్రా వచ్చాయి. రిజర్వేషన్ తగ్గించినా కూడా రిజర్వేషన్ క్యాండిడేట్లకైతే సీట్లు అయితే ఎక్కువ ఉన్నాయి కదా. సరే, దాన్ని మార్చాలి, మార్చుతామన్నారు, ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఆ రిజర్వేషన్ సిస్టమ్ని చూస్తామన్నారు, అది కోడ్ వచ్చింది. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చి సీట్లే వద్దని చెప్పేసింది, సరిపోయిందా? ఇప్పుడు అది జరుగుతుంది.
వాలంటీర్లని ఊర్లో తిరిగే వాళ్ళు అందరినీ తిట్టి తిడుతూ ఏం చేస్తున్నాం ఏం చేస్తున్నాం ఖాళీగా ఉన్నాం అనే వ్యక్తులని లీడర్లను చేశారు. ప్రతి యాభై ఇళ్ళకి లీడర్లను చేశారు at the cost of their own party cadre. Party క్యాడర్ని కూడా కాదని చెప్పేసి యువతకి, చదువుకొని ఉద్యోగాలు లేకుండా తిరిగే యువతకి అది leadership qualities, government functioning ground level ఎలా ఉంటుందని చెప్పేసి చూపించి, ఖాళీగా ఉంటూ మీరు మీ రో నెలకు రెండు రోజులు మాత్రమే పని చేయండి, మిగతా టైంలో మీ పని చేసుకోండి, మీ ఎగ్జామ్లు మీరు ప్రిపేర్ అవ్వండి, పైగా మీకు ఒక ఐదు వేలు ఇస్తామని చెప్పేసి వాళ్ళలో ఆత్మస్థైర్యాన్ని నింపి వాళ్ళ వాళ్ళ ఎనర్జీని, వాళ్ళ యూత్ ఎనర్జీని వాడుకొని ఎన్నో మంచి పనులు చేశారు వాలంటీర్లు. వాళ్ళని మోసం చేశారు, అడిగే వాళ్ళు లేరు. ప్రతిరోజు ఒక రేపు, అన్యాయము, అక్రమము, అడిగేవాళ్ళు లేరు. వాళ్ళకి ఆ హక్కు ఇచ్చింది ప్రజలే. ఎన్ని మర్డర్లు, ఎన్ని ఇది జరుగుతున్నాయి, కిడ్నాప్లు, మర్డర్లు, అడిగేవాళ్ళు లేరు. VizagSteel ప్లాంటు అంతే. ఇప్పుడు ఆ పరిస్థితి ఎలాగొచ్చిందంటే కొంతమంది వెధవలు మా నాయకుడికి కాళ్ళు నాకి కళ్ళకు అద్దుకోలేదు, మా నాయకుడిని కాళ్ళకు దండం పెట్టలేదు కాబట్టి మీకు స్టీల్ ప్లాంట్ లేకుండా చేస్తున్నామని డైరెక్ట్గా ఓపెన్ ఛాలెంజ్ చేసే వెధవలు తయారయ్యారు. కనీసం ఒక నెల కాకపోతే వారము, ఒక పూటన్నా కడుపు అన్నం తినచ్చు కదా, కొద్దిగా మనుషుల్లాగా ఆలోచిస్తారు. లేదు. అయినా వాళ్ళని ఏం లాభం? ఇదంతా తెచ్చింది ఎవరు? ఈ పరిస్థితికి కారణం ఎవరు? ప్రజాస్వామ్యంలో ఓటుకున్న పవర్ తోటి ప్రజలు తమకు తమ బతుకులకి సరిపోయిన గవర్నమెంట్ని ఎన్నుకోవడమే. మనం ఎన్నుకున్న గవర్నమెంటే మనకి ఇచ్చేస్తుంది. వాళ్ళకి మనం ఆ పవర్ ఇవ్వకుండా ఉంటే వాళ్ళు చేసేవాళ్ళు కాదు. కాబట్టి మనకి ఇప్పుడు అడిగే హక్కు లేదు. ఈ ఐదేళ్ళు కళ్ళు మూసుకుని, కాకపోతే ఇంకో పదేళ్ళు ఇంకా మళ్ళీ వాళ్ళు చెప్పిన మాటలే నమ్మి మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఇవే కాకమ్మ కబుర్లు చెప్తే మళ్ళీ నమ్మితే మళ్ళీ ఇదే జరుగుతుంది, ఇదే జరిగేది. కాబట్టి ఎవరిని అనడానికి లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, డైరెక్ట్గా చెప్తున్నారు ఆయన, జగన్ గారిని చంపేసి పాతేసి కప్పేయాలి అనేసి. అదే వేరే వాళ్ళు ఇంకో విషయం మాట అంటే ఆ డెత్ థ్రెట్స్ కింద తీసుకోవాలి. But nobody cares about it because this is democracy and people have given them the power to do whatever they want and nobody can object to it. ప్రజలకు ఆ హక్కు ఉంది, వాళ్ళ నిర్ణయాన్ని మనం గౌరవించాలి. వాళ్ళు మాకు ఈ గవర్నమెంట్ కావాలి, ఇలా చేస్తారని తెలిసినా వీళ్ళే కావాలని ఎన్నుకున్నారు కాబట్టి మనకు ఆ హక్కు లేదు. Who are you and I to question their right for this government? అది పరిస్థితి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ పని చేసినా మీరు గుర్తుపెట్టుకోండి, కనీసం ఒకటి నుంచి రెండు జనరేషన్లు బ్యాక్ వెళ్తాయి. ఓకే, అప్పట్లో వైఎస్ఆర్ గారు చనిపోయిన తర్వాత రాష్ట్ర విభజన జరిగేటప్పుడు సీనియర్ మోస్ట్ లీడర్స్ జగన్ గారు అప్పుడప్పుడే కాంగ్రెస్తో పోరాడుతూ ఆయన కొత్తగా స్టార్ట్ చేశారు. కానీ సీనియర్ మోర్ పొలి పొలిటీషియన్ ఎవరండి? అటు సైడ్ కేసీఆర్, ఇటు సైడ్ చంద్రబాబు నాయుడు. కేసీఆర్ ఎంత పోరాడారు వాళ్ళ రాష్ట్రం వాళ్ళు కావాలని, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు చూడండి. నాకు రెండు కాయలు, రెండు కళ్ళు, రెండు కిడ్నీలు అని చెప్పేసి కామ్గా ఉన్నారు. కొన్ని విభజన జరిగేటప్పుడు ఏమన్నా ఏం కావాలన్నా అడగండి అంటే అది అడగలేదు. అది ఒకటి పోయింది. దాంతో మొత్తం ఒక యాభై సంవత్సరాలు మనకు దెబ్బపడింది. పోనీ వచ్చారు, తర్వాత ఏం చేశారండి? ఒక్కొక్క తప్పు ఎన్ని జనరేషన్స్ వెనక్కిపోతే చూడండి. మొన్న జూన్ దాకా మన క్యాపిటల్ సిటీ మనది. ఆ స్టీఫెన్సన్ ఓటు కోసము ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసి చేసిన పనికి రాజధాని మీద హక్కు కోల్పోయి పదేళ్ళు రాజధాని వదిలేసుకుని వచ్చా అంటే అదొక జనరేషన్ మిస్ అయింది. పోనీ వచ్చిన తర్వాత మీరు కట్టారా ఐదేళ్ళు? అన్ని తాత్కాలిక రాజధాని చేసేసి లక్ష కోట్ల అంచనా వేసి మీరు ఐదు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టకుండా జగన్ గారికి పెట్టమని చెప్పారు. ఇది వంద కోట్ల నుంచి ఖజానాలు, అది పోయింది. ఎవరు కడతారు, ఎలా కడతారు? ఇప్పుడు పోనీ అదంతా వదిలేసేయండి, ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు కడతారా? దాని చుట్టూ గోడ కడతారంట, నీళ్ళు వచ్చినా మునిగిపోకుండా, నెదర్లాండ్ స్టైల్ అంట. అంతకుముందు సింగపూర్ అన్నారు, ఆస్థానా అన్నారు, ఆస్ట్రేలియా అన్నారు. ఇప్పుడు నెదర్లాండ్ స్టైల్లో సముద్రం వచ్చినా మునిగిపోకుండా ఉండేటట్టు చుట్టూ గోడ కడతాం. వరల్డ్ బ్యాంక్ మా మొహం మీద గాండ్రించి ఉమ్మేసింది, అక్కడ ఎవడరా కట్టేది అని చెప్పేసి. అయినా మేము వినం, ఇక్కడే కడతాం, అది మునిగిపోకుండా ఓ ట్యాంక్ కడతారంటే ట్యాంక్ లోపల రాజధాని ఉంటుందంట చుట్టూ. పోనీ ఏదైనా కడతారా? మీరు చూడండి, గోడ కూడా మొదలుపెట్టారు. లోపల రోడ్ల సంగతి తర్వాత సంగతి, కట్టరు. అది కాదు, విశాఖ స్టీలు ప్రైవేట్ పరం అవుతుంది, అది కండిషను. బీజేపీతో వాళ్ళకున్న కండిషనే అది. మీ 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 ఇష్టం వచ్చింది చేసుకోండి, మాకేం అవసరం లేదని ఆ కండిషన్ మీదే చేశారు వీళ్ళు, కూటమి కట్టారు. ఇప్పుడు దాన్ని పక్కదో పట్టించడానికి మా కాళ్ళు మొక్కలేదు, మా కాళ్ళు నాకలేదు. ఇప్పుడు అప్పట్లో ఎలాగైతే ప్రత్యేక హోదా అని అడిగితే జైల్లో దోస్తా అన్నారో ఆ టోన్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. మీరు ఏంటండి ఎన్నిసార్లు సెంటిమెంట్ సెంటిమెంట్ అంటారు అన్నమాట అనేసారు. సో నెక్స్ట్ టైం అంటే సెంటిమెంట్ అంటే కొడతా అంటారు. దాని తర్వాత ఈ కార్మిక సంఘాల నాయకుల్ని మీరు వైసీపీకి చెందిన వాళ్ళు, వైసీపీ రెచ్చగొడుతుంది అని చెప్పి వాళ్ళని బొక్కలేస్తారు. వాళ్ళ సైడు వీళ్ళ సైడు కథం. కనీసం అంటే మూడు లక్షల కోట్ల ల్యాండ్ బ్యాంక్ ఉంది, అదంతా హాంఫట్, అందరూ పనిచేసుకుంటారు. విశాఖ స్టీల్ మాత్రం ప్రైవేటైజ్ అయ్యే అవకాశం ninety nine point nine percent కాదు, హండ్రెడ్ పాయింట్ వన్ పర్సెంట్ ఉంది, హండ్రెడ్ పైనే ఉంది. సో అది అయిపోయినట్టే.
ఇంకా మీరు గమనించండి, ఈ ఐదేళ్ళు ఆ విశాఖ స్టీల్ది దొరకకుండా దానికి డైవర్ట్ చేయటానికి కేసుల మీద కేసులు, ఏదోటి ఏదోటి ఏదో ఒక సైడ్ డైవర్షన్ వైసీపీ మీద పెట్టేసి ప్రజలకి విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడదాం అనే టైం లేకుండా, ఊపిరి సలుపుకోనీయకుండా స్కాండల్స్ మీద స్కాండల్స్, అన్యాయాలు, అక్రమాలు, మర్డర్లు, మానభంగాలు, ప్రతి దాంట్లో వాళ్ళని లాగటం వీళ్ళని లాగటం, ఇది చేసేసి పబ్బం గడిపేసుకుని ఎలక్షన్ వన్ ఇయర్ ముందు నుంచి మళ్ళీ గేమ్ మొదలుపెట్టి, సరే ఈసారి విడిపోయి పోటీ చేయాలా కలిసి పోటీ చేయాలా స్ట్రాటజీ దీంట్లో పెట్టుకుని మళ్ళీ వాళ్ళ వేలుతో వాళ్ళ కన్ను ఎలా పొడిపించాలా అని చూస్తారు. సో దానికి మనం ప్రజలకు చెప్పేంత వాళ్ళం కాదు, వాళ్ళు విజ్ఞులు, వాళ్ళకి ఏది మా మా బతుకులకి ఇది మంచిది అనుకున్న వాళ్ళని తెచ్చుకున్నారు కాబట్టి వాళ్ళకైతే హ్యాపీగా ఉండొచ్చు. మీకు నాకు కొద్దిగా బాధగా ఉండి మనం ఏదైనా మాట్లాడుతుండొచ్చు, కానీ ప్రజలు బాగా తెలివైన వాళ్ళు కాబట్టి మనకి ఇదే కావాలనుకున్నారు కాబట్టి ఓటేశారు అనుకుంటున్నాను. ఆ విధంగా వాళ్ళ నిర్ణయాన్ని గౌరవిస్తూనే మన బాధలైతే చెప్పుకునే హక్కు మనకుంది కాబట్టి మనం చెప్పుకోవటం అంతే, ఇంకేం లేదు.